నమస్కారం ప్రియమైన సినీ ప్రియులారా, ఈరోజు మనం రివ్యూకి తీసుకొచ్చిన సినిమా భైరవం. ముగ్గురు హీరోల మాస్ యాక్షన్ డ్రామా ఇది. భైరవం సినిమా కథలోకి వెళ్దామా? సినిమా కథ: భైరవం ఒక మాస్ యాక్షన్ డ్రామాగా మంచి ఎమోషనల్ ఎలిమెంట్స్ కలిగి ఉంది. మంచి నటన, మ్యూజిక్ మరియు యాక్షన్ దీనిని కుటుంబ ఆడిట్ చేయదగ్గ చిత్రంగా నిలుస్తాయి. భైరవం సినిమా ముగ్గురు చిన్ననాటి స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. సీనుగా బెల్లంకొండ శ్రీనివాస్, గజపతిగా మంచు మనోజ్ మరియు వరదగా నారా రోహిత్. వీరంతా చిన్నప్పటినుంచే ఒకటిగా పెరిగి గ్రామంలో ప్రజల కోసం నిలబడే నిజాయితీగల యువకులు. వీరికి మధ్య ఉన్న స్నేహం చాలా బలమైనది. కాని గ్రామంలోని కోట్లు విలువ చేసే ఉన్న ఆలయ భూమిపై ఒక రాజకీయ నేత కన్నేశాడు. ఆ భూమిని అక్రమంగా కబ్జా చేయడానికి కుట్రలు మొదలయ్యాయి. పొలిటికల్ లీడర్ మరియు భూసత్వ మాఫియా వారు ఈ ముగ్గురు స్నేహితుల మధ్య అనుమానాలు, ద్రోహాలు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఒక చిన్న అపోహ వల్ల గజపతి ఒక దారుణ నిర్ణయం తీసుకుంటాడు. ఈ ఉద్రిక్తంగా మార్చుతుంది. క్లైమాక్స్ ఇతరులు ఎంతగా ప్రయత్నించినా చివరికి వీరి స్నేహం గెలుస్తుంది. ముగ్గురు మళ్లీ కలిసి వేషధారి రాజకీయ నాయకుడి కుట్రను బహిర్గతం చేస్తారు. అఖండ యాక్షన్ సీక్వెన్స్తో సినిమా క్లైమాక్స్ అద్భుతంగా ముగుస్తుంది. కథ చివర్లో గ్రామ ప్రజలు వీరిని హీరోలుగా గౌరవిస్తారు. ఆలయ భూమిని రక్షించటం ద్వారా ధర్మం గెలిచినట్టు చూపిస్తారు.